Shri Ramlal Prabhuji వారి యొక్క దివ్య చరణారవిందాలకు ప్రణామాన్ని సమర్పిస్తూ వారి యొక్క దివ్య Charitra చెప్తున్నాను. మనం ఒక దొరసాని ఒక ముసలి Yogi దగ్గర సాధన నేర్చుకుని ఆమె ఒక ఉత్తమమైనటువంటి స్థితిని పొందింది. తర్వాత ఆయన పరిపూర్ణ స్థితి నీకు ఇచ్చేటువంటి మరొక గురువు లభిస్తారు, అక్కడికి వెళ్ళు అని చెప్పి ఆనవాళ్ళు చెప్పారు అని చెప్పుకున్నాం. ఏమండి, ఆ తర్వాత ఏమైంది, ఆ అమ్మాయి హృషికేశం దాటి గరుడ చెట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ కనపడతారు అని చెప్పి ఆయన గుర్తులు చెప్పారు. ఈమెకు హిందీ వచ్చి రాకుండా ఉంది. మహాప్రభు నేను అలా ఎక్కడికి వెళ్ళగలనండి అంది. నాకు తెలియదండి అంది. అంటే వాళ్ళకి మొహమాటాలు ఉండవు, నువ్వు పెడితే వెళ్ళి లేకపోతే మానేసేయి అలా చెప్పేస్తారు. యోగులు చాలా నిక్కచ్చిగా మాట్లాడేస్తారు, కొట్టినట్టుగా మాట్లాడతారు. అంటే కొట్టినట్టుంటే అర్థం ఖండితంగా చెప్తారన్నమాట. ఏం చేస్తుంది పాపం, ఆనవాళ్ళు రాసుకుంది, కాషాయ బట్టలు కట్టుకుంది, హరిద్వారం వచ్చింది, హృషికేశం వచ్చి అక్కడ ఓ వంతెన దగ్గర ఉంది. ఇప్పుడు ఈ కృపానంద అవధూత అనేటువంటి Yogi ప్రభుజీ వారింటికి, ప్రభుజీ వారి యొక్క ఆశ్రమానికి భోజనానికి వస్తున్నారు అని చెప్పుకున్నాం కదా. ఆయన ప్రభుజీ దగ్గరే బయలుదేరారు. ఈ బయలుదేరిన ఆయన అక్కడ కొండ మించి రాకుండా అవతల ఒడ్డున దిగాడు ఆయన. అప్పుడు ఏమిటో అది చాలా విచిత్రమైన విషయం. సరిగా ఆ సమయానికి ఆమె అక్కడుంది. ఈయనే తనకు ఈ పైన పూర్ణస్థితిని కలిగించే గురువు అని చెప్పని పూర్వం గురువు చెప్పినటువంటి ఆనవాళ్ళని బట్టి గుర్తించింది ఆ కృపానంద అవధూతను. ఆయన కాళ్ళ పడింది. అంటే ఆయన అన్నారు, ఆ ముసలాయన నీ తన బరువు తీసేసుకుని నా నెత్తిన పడేశాడే అమ్మా అన్నారు. నేను ఏం చేయను, నేను ఎప్పుడు తిరుగుతూ ఉంటాను, యోగాభ్యాసం ఎలా నేర్పను, పో పో అని అన్నాడు ఆయన. అంటే మహాప్రభు మీరు తిరుగుతుంటే నేను కూడా తిరుగుతుంటాను, మీ పాదాలు పట్టుకు వదలను అంటూ ఆమె ఏడ్చింది. ఏడ్చేటప్పటికీ జాలేసింది ఆయనకి. సరే రా, నేను అప్పుడప్పుడు చెప్తుంటాను అని గంగ ఒడ్డుకి తీసుకొచ్చారు. అక్కడ నాలుగు గజాలు ఎత్తున రాళ్లను పరిచి దానిపై పెద్ద రాయి ఒకటి పెట్టి, వర్షం కురిసినా ఇక్కడ పడదు, నువ్వు దుంపలు అవి తవ్వుకుంటూ ఉండు అని షట్కర్మలు నేర్పారు. కొన్ని క్రియలు నేర్పారు. అవి సాధన చేసింది ఆమె. కొద్ది రోజుల్లోనే సమాధి స్థితి వచ్చేసిందండి. చూడండి పూర్వజన్మ సంస్కారం ఎంత గొప్పదో. స్త్రీ, అది కూడా భారతదేశ స్త్రీ కాదు, ఇంగ్లీష్ వాళ్ళ స్త్రీ. ఆమె ఈ సాధన నేర్చుకుని సిద్ధస్థితిని పొందేసింది.
ఆయన ఆకాశ మార్గంలో భోజనం వేళకు వచ్చేవారు. ఆమె సమాధిలోంచి లేచేది. ఆమె నరం నొక్కేవారు. నొక్కితే అప్పుడు సమాధిలోంచి అవతలికి వచ్చేది. లే భోజనం ఏది అని చెప్పి అడిగేవారు ఆయన. అంటే దుంపలు భోజనంగా పెట్టేది. అక్కడి నుంచి ఆకాశ మార్గంలో ప్రభుజీ దగ్గరికి వెళ్ళేవాడు ఆయన. ఇక్కడ మళ్ళీ భోజనం చేసేవారు. ఇక్కడ అయ్యాక ఇంకెవరైనా మహాత్ములు ఉంటే అక్కడ భోజనం చేసేవారు ఆయన. అంటే ఈ చిత్రంగా ఉంటాయి వాళ్ళ పనులు, మనకు అర్థం కావు. ఆ యోగ సాధన చేస్తున్నారు కదా, ఆ చేసేటప్పుడు కొందరు అసలు తినరు, కొందరు ఎక్కువసార్లు తింటూ ఉంటారు. ఈ కృపానంద అవసరం చాలాసార్లు తింటారు అనమాట. ఆయన చిత్రమైన పని ఏంటంటే అడవిలో ఎంతమంది మహాత్ములు ఉంటే అందరి దగ్గర భోజనం చేసేవారు ఆయన. ఇది నా అలవాటు అంటుండేవారు. ఇలా జరుగుతుంది. ఇలా ఉండగా ఈ హీరాగిరి అనేటువంటి ఆయనకి ప్రభుజీ వారి మీద ప్రేమ ఉంది. కృపానంద్ అంటే కోపం ఉండేది. చూసారా, ఒకరి మీద ప్రేమ, ఇంకొకరి మీద కోపం. ఏం చెప్పం, వారి వారి యొక్క సంస్కారాలను బట్టి ఉంటూ ఉంటుంది. కృపానంద గారు వస్తే ప్రభుజీ వారిని చాలా గౌరవంగా చూసేవారు. హీరాగిరిని మాత్రం సామాన్యంగా చూసేవారు. హీరాగిరి కూడా ఆయన యోగే, కానీ ప్రభుజీ ఎక్కడా, ప్రభుజీ చాలా గొప్ప Yogi. ఆయన వచ్చి ప్రభుజీతోనే మాట్లాడేవారు. ఈ హీరానంద మాట్లాడితే, హీరానందగిరి మాట్లాడితే ఆయన జవాబు కూడా చెప్పేవారు కాదు. ఎందుకంటే అతనికి ఈయనంటే ఇష్టం ఉండదు కదా, అది తెలుసు ఆయనకి, మనసు కనబడిపోతూ ఉంటుంది. అందువలన మనసులో వ్యతిరేకత ఉంది కనుక పలకరించినా మాట్లాడేవారు కాదు. ఇలా ఉండగా ఈ హీరాగిరి ఒక రోజున ఏం చేశారు, ఈ కోపం చేత తన బసలోంచి ఉమ్మెత్తాకులు తెచ్చి వాటిని కూరగా చేశాడు. రోజు వస్తున్నారు కదా, ఈ ఉమ్మెత్తాకులు తింటే విషం అది. అంటే ఇదేంటిరా నాయనా ఇది తెచ్చావేంటి అన్నారు ప్రభుజీ. అంటే వాడికి పెట్టడం కోసం తెచ్చాను అన్నాడు. ఒరే మహాత్మునికి ఇలా చేస్తే నీకే వస్తుందిరా కీడు అని చెప్పారు. ఆయన సిద్ధపురుషుడురా, అలా చేయకూడదురా అని చెప్పారు ప్రభుజీ. వీడు వింటేనా చూడండి గమ్మత్తు. ఇప్పుడు అతడు చెడ్డ పని చేస్తున్నాడు, చేస్తే ఇప్పుడు ఎవరు తినాలి? ఆయన ఒకటికి పెడతాడా? ముగ్గురు తినాల్సి వస్తుంది. కానీ అనుభవించడం మాత్రం నువ్వు ఒక్కడే అనుభవిస్తావు సుమా. నువ్వు అది వండి పెడితే ఆయనకి పెట్టాలి, పెట్టినప్పుడు నేను తినాలి, నువ్వు తినాలి, కానీ ఈ దీని యొక్క దుఃఖానుభవం నీకు మాత్రమే వస్తుంది అని చెప్పి అనుకున్నారు. ముగ్గురు తిన్నారు, వాళ్ళిద్దరికీ ఏమీ కాలేదు. అంటే విష పదార్థం తిన్నా యోగులకు ఏమీ కాదు, అది యోగస్థాయి. కానీ ఇతనికి మాత్రం వాంతులు, విరేచనాలు. అప్పుడు ప్రభుజీ మందేశారు. మూడు రోజులు అలా బాధపడాల్సి వచ్చింది. చూడండి, మర్నాడు ప్రభుజీ వెళ్ళి దుంపలు కాలిస్తే వాడి వాటా కూడా ప్రభుజీ ఈయన కృపానంద తినేశారు. ఇప్పుడు ముగ్గురు కదా, ముగ్గురు తినాల్సి ఉన్నదాన్ని ఈయన కృపానంద తినేసేవారు. ఎందుకని? వీడు తినకూడదు, అందుకోసం పెట్టలేదన్నమాట. అది వాడికి ఏం తెలుసు, నాది కూడా ఆయన్ని తినేశారు అనుకున్నాడు వాడు. ఆయన అనుకున్నాడు ఆయన ఆయన బాబు గొప్పవాడే, మనం వాడనకూడదు. మూడు రోజుల తర్వాత ఆయనకు ఆరోగ్యం కలిగింది. ఎలా ఉందయ్యా, అయిపోయిందా, ఇంకేమైనా ఉంటే పరీక్ష చేసుకో అని కూడా అన్నారు ఆయన. ఏమండి, ఒకసారి ఎప్పుడు దుంపలను కాల్చడమే జరిగేది. ఆ రోజు రొట్టెలను కాల్చి ఆ పెనం కింద మసి రెండు చేతులకి నిండా పూసుకుని ఆ చేతులు వెనక్కి పెట్టుకొచ్చాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఈ కృపానంద గారికి ఆ మసి రాద్దాము అని. కసి ఎలాగోలాగా ఇతరులను ఇబ్బంది పెట్టాలి, కసి అలా ఉంటుంది. వీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో మసి రాద్దాము అనుకున్నాడు. ఉడుకు మొత్తం ఎలా ఉంటుందో చూడండి, చిన్నపిల్లలు చిన్నపిల్లలా చేస్తుంటారు. అలాంటి పని చేయడానికి సిద్ధపడ్డాడు. ఆయన పెద్ద Yogi కదా, చేతులు వెనకాలెందుకు పెట్టుకోవడం, ముందే పెట్టుకోవచ్చు అన్నారంటే ఆ చేతులకు మసి పూసుకున్నాడు అనే మాట ఆయనకి తెలుసు అనమాట. ఏమండి, తర్వాత వెళ్ళిరా నాయన వాడి పని చూడు అన్నారు. ఈ మాట నాకేమైంది విచిత్రంగా, ఓ పట్టెడు కందిరీగలు వచ్చాయి, కుడుతున్నాయి. కుడుతుంటే ఏం చేయాలి, మొహం అడ్డం పెట్టుకున్నాడు, మొహానికి చేతులు అడ్డం పెట్టుకున్నాడు ఆయన. అడ్డం పెట్టుకుంటే ముఖం అంతా మసి అంటుకుంది. అప్పుడు సరదా తీరిందా అన్నారు. అంటే ఆ కృపానంద గారి యొక్క ముఖానికి మసిపోద్దాము ఈయన అనుకున్నాడు. చివరికి ఆ మసి తన ముఖాన్నే పూసుకోవాల్సి వచ్చింది. ఏమండి, ఇలాగ రెండు మూడు నెలలైంది. ఈ లోపల ఆ దొరసానికి సిద్ధి నేర్పడం జరిగింది. ఆకాశగమనం కూడా వచ్చేసిందండి ఆవిడకి. ఎంత ఆశ్చర్యమో చూడండి. ఆవిడ అప్పుడప్పుడు నది దాటి ప్రభుజీ దర్శనానికి వచ్చేవారు ఆకాశ మార్గంలోనే. అక్కడ నది మహాప్రవాహంగా ఉండేది, ఏదడానికి కుదిరేది కాదు. ఆ సమయంలో మనకి ఈ గ్రంథాన్ని వ్రాసినటువంటి మహానుభావులు ఓరుగంటి నరసింహయోగి గారు, ఆయన కూడా అక్కడ ప్రభుజీ దగ్గర నేర్చుకుంటూ ఉండేవారు యోగ సాధన. అంటే ఈ గ్రంథం సాక్షాత్తు ఆ ఆ Ramlal ప్రభుజీ వారి యొక్క శిష్యుని శిష్యుడు రచించింది. అది మనం చెప్పుకుంటున్నాం, అది మన అదృష్టం. ఇవి ఎవరో రాసింది కాదు. సామాన్యంగా ఎక్కడో ఏవో కథలు ఎవరో చెప్తే ఆ చెప్పిన కథలు ఇంకెవరో తర్వాత చెప్పుకోవడం, రాయడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఎవరు సాక్షాత్తు ప్రభుజీ దగ్గర పన్నెండు సంవత్సరాలు శిష్యరికం చేశారో వారే రాశారు. వారి కళ్ళతో చూసిన వృత్తాంతాలు రాసేవారు. ఇప్పుడు ఈ నరసింహయోగి గారు ఈయన ఆ నది దాటాలి అంటే ఈది దాటాల్సి వచ్చేది. కానీ ఆవిడ ఆవిడ యోగ ఆకాశ మార్గంలో వచ్చేసేవారు. చూసారా, ఈదడానికి కూడా కుదరదు, అంత కష్టమైనది నది అది.
ప్రభుజీతో వెళ్ళినప్పుడు మామూలు వాడెవరు అక్కడికి వెళ్ళలేరు అసలు. ఆవిడ మాత్రం ఆకాశ మార్గంలో వెళ్ళి ప్రభుజీని దర్శించి నమస్కారం చేసి వెళ్ళేది. అంతేకాదు, ఓ రోజున ఓ దివ్యమైన పుష్పాన్ని తీసుకొచ్చి ప్రభుజీకి సమర్పించింది. దివ్యమైన పుష్పం ఎందుకంటున్నాం, అది మామూలు భూలోకంలో మన చుట్టూ కనబడే పుష్పం కాదు. అప్పుడు ప్రభుజీ అన్నారు, ఈవిడెవరో తెలుసునా అన్నారు. అంటే ఆ హీరాగిరి కోపం ఉంది కదా, మన కృపానంద గారు ఉన్నారు కదా, ఆయన యొక్క ముండ అని చెప్పని చాలా ఇదిగా మాట్లాడారు. ఆయన మాట్లాడారు హీరాగిరి గారు. ఓ శిష్యురాలను అలా అనొచ్చాను ఆయన అన్నారు ప్రభుజీ. తప్పు కదా, సరే నువ్వు ఆ విధంగా మాట్లాడావు, ఈ పుష్పం ఎక్కడదో తెలుసా చెప్పు చూద్దాం, నువ్వు సిద్ధుడివే కదా అన్నారు ప్రభుజీ. ఎలా తెలుస్తుందండి, చెప్పడం తేలిక. ఆయన మాట్లాడలేదు. ఆ హీరాగిరి గారు సమాధానం చెప్పలేదు. ప్రభుజీ వారు, ఏమ్మా ఈ పుష్పం నాగలోకంలోంచి తెచ్చావమ్మా అన్నారు. అంటే అవునండి, నాగలోకంలోంచే తెచ్చాను అని చెప్పింది. అంటే ఆవిడ సూక్ష్మ రూపంతో వేరే లోకాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి పుష్పాలు కూడా తీసుకురాగలిగింది. చూసారు ఎంత గొప్ప విషయం, ఎంత ఆశ్చర్యం. ఒక ఇంగ్లీషు ఆవిడ, ఈ భారతీయ సంస్కారాలు లేనటువంటి ఆవిడ ఒక మహాపురుషుడి దగ్గర తాను దీక్షను తీసుకొని సూక్ష్మదేహంతో లోకాంతరాలకు, వేరే లోకాలకు కూడా వెళ్ళగలిగిన స్థితి ఉంది. అది మన యొక్క యోగం యొక్క గొప్పతనం. ఎంత గొప్ప యోగం అండి. మహాప్రభు, నేను మిమ్మల్ని పరీక్ష చేయడం కోసం అని చెప్పి ఈ పుస్తకం ఈ పుష్పం తీసుకువచ్చాను, ఇది నిజంగానే నాగలోకానిదే అని చెప్పి ఆవిడ చెప్పింది. అంటే ఈయన సద్గురుతత్వము అని ఆవిడకి తెలిసిపోయిందనమాట. ఇలాగా ఒక రోజున కృపానంద గారు ఆయన శిష్యురాలు ఇద్దరూ వచ్చారు. ఆ సమయంలో హీరాగిరి ప్రభుజీ ఇద్దరూ ఉన్నారు. వీరంతా ఇక్కడే భోజనం చేశారు. ఈ హీరాగిరి గారికి కృపానంద గారి పైన ఇంకా కోపం పోలేదు. ఆయన అన్నారు, ఏమండి కృపానంద గారు, మీరు దుర్బల శరీరంతో ఉన్నారు కదా, సన్నగా ఉన్నారు, మీ చేత ఒక చిన్న పని చేయించాలనుకుంటున్నాను సాధ్యమైతే అన్నాడు ఆయన. అంటే ఏమిటది అడిగారు కృపానంద గారు. మీరు కూర్చున్న చోట ఒక రాయి ఉంది, ఒక అడుగు ఎత్తున మూడు నాలుగు గజాల పొడవున రాతి దిమ్మలా ఉంది అది. ఈ రాయి మా కుటీరం దగ్గర నలుగురు కూర్చోవడానికి బాగుంటుంది, అక్కడ వేసుకోవాలని ఉంది అన్నారు. అది ఎలా సిక్కం అవుతుంది? ఈ ఆ రాయిని వంద మంది అయినా మోయలేరు. కానీ ఆయన అన్నారు కృపానంద గారు, అబ్బే అదెంత పని అయ్యా, మా శిష్యురాలే తీసుకువెడుతుందిలే అని చెప్పారు. అమ్మాయి నువ్వు ఆ రాతి మీద కూర్చుని ఆ రాతిని తీసుకెళ్ళమ్మా అన్నారు. అంటే ఆవిడ గురువుగారికి నమస్కారం చేసి ఆ రాతి మీద కూర్చుంది. రాయి ఆవిడ కలిసి పెడుతున్నారు. ఆ హీరాగిరి కుటీరం దగ్గర ఆగింది.
ఎలాగింది? ద్వారం ముక్కలైపోయింది. వీడు వెళ్ళడానికి చోటు లేకుండా అయిపోయింది. ఎవరు హీరాగిరి గారు లోపలికి వెళ్ళడానికి చోటు లేకుండా అయిపోయింది. ఆ విధంగా అయింది. మహాత్ముల్ని పరీక్ష పెడితే అది తప్పు కదండి. పెద్దవాళ్ళు యోగులేని వాళ్ళకి పరీక్ష పెట్టచ్చా? వాళ్ళు పరీక్షించకూడదు. ఈయన సంతోషంగా వెళ్ళాడు అక్కడికి. వెళితే దారికి అడ్డంగా ఉంది, లబ్బో దిబ్బో ఉంటూ బాధపడ్డాడు ఆయన. ప్రభుజీ వారు చెప్పారు, వారు సిద్ధపురుషులు, కృపానంద అవధూత, అలాంటి వాళ్ళ మీద అసూయ పడకూడదు. నీవు కూడా బ్రహ్మరంధ్రంలోకి శ్వాసను పంపి ఇరవై నాలుగు గంటలు ఉండగల సిద్ధుడివి, కానీ నీకంటే వారు చాలా గొప్ప సిద్ధులు, అలాంటి వాళ్ళతో పేచీ పెట్టుకోకూడదు అని మందలించారు. ఇలాగా రెండు నెలల నుండి హరిద్వారం కుంభమేళా సమీపానికి రమ్మని చెప్పి ప్రభుజీ వారు హరిద్వారం కుంభమేళానికి వచ్చారు. స్వస్తి.